వీధి లైట్లు వెలగని నగరం దేశంలో ఏదైనా ఉందా అంటే అది హైదరాబాదే అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. చీకటి పడితే వీధి లైట్లు వెలక్క దయనీయమైన స్థితి చోటు చేసుకుందని మండిపడ్డారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎక్కడ ఉందో అక్కడే లైట్లు ఉన్నాయని ఆరోపించారు. ప్రభుత్వం రియల్ హైదరాబాద్ వదిలేసి రియల్ ఎస్టేట్ చుట్టూ తిరుగుతోందని కేంద్ర మంత్రి ఫైర్ అయ్యారు.
వీధి లైట్లు వెలగనటువంటి నగరము ఈరోజు హైదరాబాద్ ఉన్నది.
ప్రధానమైనటువంటి రహదారుల్లో కూడా
సంవత్సరం నుంచి ఏదో గల్లీలల్లో వెలగడం లేదంటే ఒప్పుకుంటాను.
వీధి లైట్లు వెలగడం లేదు. గతంలో భారతీయ జనతా పార్టీ తరఫున కార్పొరేటర్స్ అందరూ కూడా వీధి లైట్ల కోసం ధర్నా చేస్తే
ప్రధానమైనటువంటి రహదారుల్లో కూడా వీధి లైట్లు వెలగడం లేదు. గతంలో భారతీయ జనతా పార్టీ తరఫున మా కార్పొరేటర్స్ అందరూ కూడా వీధి లైట్ల కోసం ధర్నా చేస్తే ప్రతి మున్సిపల్ డివిజన్కు 50 లైట్లు ఇస్తామని చెప్పారు.
ప్రతి మున్సిపల్ డివిజన్కు 50 లైట్లు ఇస్తాను, ప్రతి 5,000 లైట్లు ఉంటాయి మినిమం. అన్నది 50 లైట్లు ఆ కూడా ఎక్కడ ఇవ్వలేదు, వేయలేదు.
ప్రతి మున్సిపల్ డివిజన్లో 5,000 లైట్లు ఉంటాయి మినిమం, కానీ ఇస్తామన్నది 50 లైట్లు.
మీరు షాప్
ఆ 50 లైట్లు కూడా ఎక్కడ ఇవ్వలేదు, వేయలేదు.
వాహనాలకు లైట్లు లేకుండా కూడా లైట్లు బంద్ చేసినట్లే హైదరాబాద్లో తిరగడం కాదు.
మీరు షాప్స్ బంద్ చేసినట్లయితే, వాహనాలకు లైట్లు లేకుండా షాపుల లైట్లు బంద్ చేసినట్లే హైదరాబాద్లో తిరగడం కష్టం.
అటువంటి పరిస్థితుల్లో నేను పత్రికేయులు కూడా కోరుతా ఉన్నాను, మీరు సాయంకాలం టైం 8 తర్వాత రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కూడా ఒక్కసారి స్ట్రీట్ లైట్ ఏ స్తంభాలు వెలుగుతున్నాయో ఏ స్తంభాలు వెలగడం లేదో మీరు ఒకసారి అంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో
అటువంటి పరిస్థితులను నేను పత్రికేయులను కూడా కోరుతా ఉన్నాను. మీరు సాయంకాలం టైం 8 తర్వాత ఏ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కూడా ఒక్కసారి స్ట్రీట్ లైట్ ఏ స్తంభాలు వెలుగుతున్నాయో ఏ స్తంభాలు వెలగడం లేదో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాల్సిందే కోరుతా ఉన్నాను.
గతంలో ఈరోజు Congress పార్టీ పుణ్యమాని హైదరాబాద్ నగరంతో విలవిలలాడుతుంది,
అంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో గతంలో BRS పార్టీ, ఈరోజు Congress పార్టీ పుణ్యమాని హైదరాబాద్ నగరం ఈరోజు అనేక సమస్యలతో విలవిలలాడుతూ ఉంది, అనాథగా మారిపోయింది.
అనాథగా మారిపోయింది. ఏదో హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ కాదు, ఒరిజినల్ హైదరాబాద్ మొదలు వదిలేశారు.
ఏదో హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ కాదు, హైదరాబాద్ అంటే మాదాపూర్ కొండాపూర్ కాదు.
ఎక్కడైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారో, ఎక్కడైతే పెద్ద పెద్ద ఎక్కడైతే మల్టీ స్టోరీ బిల్డింగ్లు కడతా ఉన్నారో, వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా అక్కడే ఖర్చు పెడుతున్నారు తప్ప
ఒరిజినల్ హైదరాబాద్ మొదలు వదిలేశారు. ఎక్కడైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారో, ఎక్కడైతే పెద్ద పెద్ద కాంప్లెక్స్లు కడతా ఉన్నారో, ఎక్కడైతే మల్టీ స్టోరీ బిల్డింగ్లు కడతా ఉన్నారో, వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా అక్కడే ఖర్చు పెడుతున్నారు తప్ప మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు ఒరిజినల్ హైదరాబాద్ను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు ఒరిజినల్ హైదరాబాద్ను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వీధి లైట్లు కూడా కొనలేనటువంటి దరిద్రమైనటువంటి పరిస్థితి ఈరోజు హైదరాబాద్లో ఉందంటే.
వీధి లైట్లు కూడా కొనలేనటువంటి